విజయనగరం జిల్లా శృంగవరపుకోట కొత్తవలస మేజర్ గ్రామ పంచాయతీ గ్రామ సభలో పంచాయతీ కార్యదర్శి కన్నబాబుపై బహిరంగ అవినీతి ఆరోపణలు. ఫోన్పే ద్వారా పంచాయతీ కార్యదర్శికి నగదు చెల్లించినట్లు ఆరోపణలు చేసిన కొత్తవలస మేజర్ పంచాయతీ మాజీ ప్రెసిడెంట్ టీడీపీ నాయకులు ఎల్లపు సూరిబాబు. రాజకీయ నాయకుల్లో వ్యవహరించిన పంచాయతీ కార్యదర్శి అక్రమ నిర్మాణాలకు దర్జాగా అనుమతించి ప్లాన్ అప్రూవల్గా అడిగినందుకు నన్ను లంచం అడిగారంటూ నిలదీసిన ఎల్లపు సూరిబాబు లంచం ఆరోపణలపై బహిరంగ చర్చకు రావాలని పంచాయతీ కార్యదర్శికి సవాలు విసిరిన టీడీపీ నాయకుడు కొత్తవలస మాజీ వైస్ ప్రెసిడెంట్ ఎల్లపు సూరిబాబు తన వద్ద పూర్తి ఆధారాలు ఉన్నాయన్న సూరిబాబు.
శాఖకు, అలాగే ఆయాలకు, అంగన్వాడీ టీచర్లకి, వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఉన్నటువంటి ఆఖరికి అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
నాయకులకి ఉద్యోగస్తులకి ఒప్పుడు కుటుంబ కుటుంబ సమస్యలో ఉంటుంది. నిజంగా బయట గారు రాజకీయ నాయకుడు పదవి మంచి ఎత్తి పదవి తీసుకున్నాడు గొప్ప చెప్పుకోవాలి. ఒక అధికారి ట్రాన్స్ఫర్ అయిపోయినప్పుడు మంచి వ్యక్తి మా ఊరిని మమ్మల్ని అభివృద్ధి చేస్తాడు, అలాంటి ఆయన మనం కాపాడుకోవాలి, మనం బాధపడాలి. ఎన్నో పనులు దరిద్రం పోయి అనకూడదు. అలాంటి వ్యక్తి కొత్తవలస మేజర్ పంచాయతీలో మన ఈవో గారు. మరి అలాంటి ఈవో ఏం చేయాలి? అందుకని నిజమా కాదనేది చెప్తే నేను రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాను. ఆ ఉద్యోగం ట్రాన్స్ఫర్ చేసి మొత్తం ఉద్యోగం మారుతుంది అయినా నేను అది నిరూపించలేకపోతే ఆయన ఎక్కడ డబ్బు అంటే ఎప్పుడైనా చేసిన పని చెప్పకూడదు. కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి. అంత ప్రమాదకరమైన మనిషి కాబట్టి అయినా నేను ఇలా గుండెలో ఆవేదన చేసుకుని ఇలా పెట్టాను. పొలాలు వేసుకున్న చెప్తే మా గారికి సూర్యబాబు గారికి ఎందుకంటే ఇక్కడ రెండు బూడి ముత్యాల దగ్గరికి వెళ్దాం అన్నది ఆవిడ. అమ్మ బూడి ముత్యాలు అడిగారు విశాఖపట్నం జిల్లామ్మా, ఇక్కడ మళ్ళీ శివసింగ్ గారి దృష్టిలో ఉన్నది, వాళ్ళకి విశాఖపట్నం జిల్లాల నుంచి విజయనగరం జిల్లాకి వెళ్ళమని చెప్తే అందరూ అనుకోండి, అది ఇంకా రమస్ పెరుగుతుందని చెప్పేసి సత్యబాబు గారికి గోవింద్ గారికి ఉన్న అండర్స్టాండింగ్ బట్టి ఆయనతో ఇద్దరు క్లియర్ అయింది. అంత అంత ఆగాదు నా గుండెలో ఉంది కాబట్టి ఇవన్నీ అడుగుతాను. నాకు ఇవాళ గ్రామ సభ చెప్పడం నాకు ఏమో చెప్పాలండి, నాకు సూర్యబాబు రూపాయి ఇవ్వలేదు అని చెప్పాలండి, నేను ఊరుకుంటాను.
సూరిబాబు గారు ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఇల్లే కట్టనీయలేదు, మీ ఇల్లు పెద్ద లెక్కేటండి.
అదే సార్, అందుకే అడుగుతున్నా. అంటే ఈరోజు అది అందుకే ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోండి ఆయన ఉద్యోగం నీకు ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగం చెడిపోయి ఎలా తీసుకొని లంచం సెలవులు కట్టావు కాబట్టి ఎలా ఉద్యోగం బాగుండు.
చంద్రబాబు నాయుడు గారు ఇల్లే కట్టనీయలేదు, అయిపోయింది కదా. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఒప్పుడు పని ఇచ్చిన ఉద్యోగం నిలబెట్టుకో. కొత్త వాళ్ళు పేరు పని ఎంతమంది ఇవాళ వచ్చారు, మాకు ఇప్పుడు ఈ సమస్య రాలేదు, మీరు వచ్చాకే మాకు ఈ సమస్య వచ్చింది. నేను అందరికీ తెలియపరుస్తాను, మాకు ఎవరి మీద పగ కాదు, మాకు ఎవరి మీద విరోధం కాదు. ఇక్కడ ఉన్న చాలా అంగన్వాడీ టీచర్లు చాలా మంది తెలిసినాము. ఆ జనరల్ మీటింగ్, ఎంప్లాయీస్ జనరల్ మీటింగ్ వెళ్ళాం, ఎవరు ఫస్ట్ ఎవరు మనం తెచ్చుకోవాలని అందరికీ గౌరవంగా చూసుకోవాలి. మాకు ఎంతమంది ఇవ్వాలి మరి, ఎంతమంది ఎంపీలు మరి, మాకు ఎవరితో సమస్య రాలేదు. కొత్త వాళ్ళ మీద పంచాయతీ యువత మాకు సమస్య వచ్చింది అంటే అర్థం ఏంటంటే సూర్యుడు ఎందుకు ఎలా మాట్లాడినా అర్థం చేసుకుని తప్పు అనుకుంటే నేను నిరూపిస్తాను, నిజం చెప్పానండి. ఎందుకంటే దయచేసి పొరపాటు ఇంకెవరైనా సరే ప్రతి డిపార్ట్మెంట్ లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చైతే సచివాలయం డిపార్ట్మెంట్ అని కరెక్ట్ గా కేర్గా నేరుగా క్యారెక్ట్ గా లేవు. వాళ్ళని తప్పనిసరి సర్దుకోండి. తర్వాత మళ్ళీ మీ సైడ్ నుంచి మీ